శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక ప్రత్యేక అంశాన్ని డీటెయిల్డ్గా చర్చించబోతున్నాం. అదేంటంటే సింహరాశి వారికి జనవరి ముప్పై శుక్రవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల తరువాత ఒక మాట విని మీలో ఒక్కసారి కోపం, భావోద్వేగం పుట్టే సందర్భం వస్తుంది. ముఖ్యంగా ఆమె లేదా అతను చెప్పే మాటలు, అంటే ఒక స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, చెప్పే మాటలు సాధారణంగా కాదు. మీ మనస్తత్వాన్ని, మీ గత అనుభవాన్ని, మీ యొక్క ఆవేశాన్ని గట్టిగా ప్రేరేపించేలా ఉంటాయి. ఈ వీడియోలో మొత్తం మనం అన్ని విషయాలు చర్చించుకుందాం. మీకు జరగబోయే పరిస్థితులు, జరుగుతున్న పరిస్థితులు, మరి మీ లైఫ్లో జ దీనివల్ల జరిగే ముఖ్యమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా పూర్తిగా మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. దయచేసి వీడియోని ఎవరో కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సింహరాశి వారు స్వాభిమానం, గౌరవం. సింహరాశి వారు ముఖ్యంగా స్వాభిమానంతో జీవిస్తారు. గౌరవం, స్టేటస్, హెచ్చరిక వారు ఎక్కువగా ఆశించే వ్యక్తులు. ముఖ్యంగా వారు సహజంగా లీడర్గా ఉంటారు. సమస్యలు వచ్చినప్పుడు ముందుకు వచ్చి చూడడానికి ఇష్టపడతారు. వీరికి ధైర్యము, నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వారిలో కోపం కంటే అది ఎక్కువగా, ఆ కోపం ఒకటే అది ఎక్కువసారి ఒక్కసారిగా వస్తుంది. కానీ బాగా లోపల దాగి ఉంటుంది. చిన్న విషయం వచ్చినా అది పెద్దగా ప్రభావితం చేస్తుంది. సింహరాశులు సింహరాశి వారు ఆగ్నేయం మొదలైనటువంటి వ్యక్తులు. అవి వేగంగా, తీవ్రంగా భావోద్వేగాలతో స్పందిస్తాయి. ఒకసారి కోపం వస్తే అది ఆసక్తిగా, తీవ్రంగా, స్పష్టంగా బయటకు రావచ్చు. ముఖ్యంగా వారి నమ్మకం చాలా చాలా గుండెలో నుండి వస్తుంది. వారి గౌరవం అంటే ప్రపంచానికి ప్రాముఖ్యత అని భావిస్తుంటారు. ప్రస్తుతం సింహరాశి వారు ప్రస్తుతం జనవరి ముప్పై శుక్రవారం మీ మీద గత కొన్ని రోజులుగా చూస్తే జీవితంలో పనులు కొంచెం ఒత్తిడిగా ఉన్నాయి. అలాగే ఫ్యామిలీ సంబంధాల్లో చిన్న చిన్న అపస్మారకతలు ఉన్నాయి.
అనుకున్న పనుల్లో సిద్ధాంతత తగ్గినట్టు ఫీల్ అయ్యారు. మీ ఆలోచనలు ఒక విషయం గురించి ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఆలోచిస్తూనే ఉన్నారు. ఇది ఫలితాన్ని కనుగొనలేకపోయినట్లు మీరు ఫీల్ అవుతారు. ముఖ్యంగా ఏదైనా తప్పు చేసినట్లయితే భయపడడం, అది తర్వాత సమస్యగా మారే అవకాశంగా ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ నిజమైనటువంటి విషయం ఏంటంటే, ఆ వ్యక్తి చెప్పిన మాటలు ఏదైతే ఉన్నాయో అవి పూర్తిగా కూడా మీ ఫోన్ మీకు ఫోన్ ద్వారా వస్తాయి. మీ ఫోన్ రింగ్ అవుతుంది. లేదా ఒక ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ చెప్పే మాటలు మీరు సింహరాశి కూడా నన్ను గుర్తుకు పెట్టుకోలేకపోయారు. ఇది గౌరవాన్ని నేరుగా టార్గెట్ చేసేలా ఉంటుంది. నన్ను కంటిన్యూ చేసేంత సున్నితంగా గమనిస్తున్నాను. మీ మాటల్లో మరి పూర్తిగా కూడా దేనిని తప్పుగా అనిపించటం లేదన్నట్టుగా మాట్లాడతారు. ముఖ్యంగా ఏంటంటే వారు ఒకరు ఫోన్ చేసి ప్రత్యేకంగా మీ కుటుంబం గురించి కొన్ని కొన్ని విషయాలు మీకు పూర్తిగా కూడా మీరు చేసే పనులనేవి ఇతరులకి చాలా మంచిగా అనిపిస్తున్నా వారు మాత్రం ఈ మధ్య గత కొంతకాలంగా మీ దగ్గర నుంచి తీసుకునే మాటలు అనేవి చాలా తప్పుగా అనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసే ప్రతి విషయాలు కూడా వారిని వారు గమనిస్తూనే ఉన్నారు. అలాగే మీ కుటుంబ విషయాలు వారు చెప్పే విషయాలు మీరు విని ఇది మీ లోపల ఉన్నటువంటి స్పందనను వేగంగా ప్రేరేపిస్తుంది. మీలో కోపం, అవమానం, అలాగే అసహనం ఒక్కసారిగా పెరిగిపోవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క వ్యక్తులు క్రితంలో గతంలో కోల్పోయినటువంటి ఆలోచన కూడా ఉంది. మీ యొక్క బాధ్యత గల స్వభావం ముఖ్యంగా వారిని వారు పరోక్షంగా మీ నుంచి టార్గెట్ అయ్యారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఇది ఇంతకుముందు పరిచయం లేని వ్యక్తులు కూడా మరి వారి లోపల ఒక భావన ఉంటుంది. అదే వారు మిమ్మల్ని ప్రేరేపించేలా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో నేను అర్థం చేసుకోవడంలో వైఫల్యం అనిపించే అనుభవం కలిగిన వారు కూడా ఈ విధంగా చేసేందుకు అవకాశం ఉంది. అయితే ప్రధానంగా ఈ విధంగా మీకు తెలియని విషయాలను మీకు తెలియజేసి వారు మీకు కాస్త మనశ్శాంతి లేకుండా చేసేటువంటి ప్రయత్నాలైతే బలంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు మారినటువంటి గ్రహస్థితుల కారణంగా ఈరోజు మీకు ఈ విధంగా జరగవచ్చు. ముఖ్యంగా శుక్రుడు ప్రేమ అలాగే భావోద్వేగ విలువలకు ప్రభావం చూపిస్తాడు. శుక్రుడు బలంగా ఉండని ఉందని భావిస్తే మీరు భావాలకు, భావోద్వేగాలకు ఎక్కువగా స్పందించే అవకాశం ఉంటుంది. శుక్రుడు అలసత్వం, అలాగే మీరు తొందరగా అలసిపోవడానికి ఆ విషయం మీద మీకు ఎక్కువగా ప్రభావితం అవుతాయి. మరి చంద్రుడు భావోద్వేగ ప్రస్ ప్రతిస్పందనను ఇస్తాడు. మరి మంగళుడు ఆవేశాన్ని కలిగిస్తాడు. మరి బుధుడు ముఖ్యంగా కమ్యూనికేషన్ ఇది పూర్తిగా కూడా కలిగించే అవకాశం ఉంది. ఈ రోజున గ్రహాల కలయిక ప్రభావం మీ మైండు, మీ మాటలు, అలాగే ప్రతిస్పందనను చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. మీరు స్పందించే భావాలు మరి సాధారణ స్థితి కంటే ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇది ఇలా జరగడం వల్ల మీ జీవితంలో జరిగే లాభ నష్టాలు ఏంటంటే, ముఖ్యంగా మీరు మీ యొక్క భావాలను నియంత్రించుకోవడంలో మెరుగవుతారు. అలాగే మీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ వస్తాయి. మీలో ఆవేశాన్ని మరి తొందరగా బయట పెట్టడాన్ని, హెల్తీగా బయట పెట్టడాన్ని నేర్చుకుంటారు. అలాగే ముఖ్యంగా దేంట్లోనే సరే బలంగా నిలబడగలిగే శక్తి వస్తుంది. అయితే నష్టాలు ఏంటంటే, ఈరోజు మీకు కోపం బాగా ఎక్కువ స్థాయిలో పెరుగుతుంది. అలాగే మీకు అనవసరమైనటువంటి ఉద్రిక్తత కలుగుతుంది. ఇతరులతో కమ్యూనికేషన్ అయ్యేటువంటి దానికి కొన్ని నష్టాలు కూడా కలగవచ్చు. అయితే దీనివల్ల ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో చాలా లెసన్స్ నేర్చుకుంటారు. కోపాన్ని స్థిరంగా పరిగణించడం నేర్చుకుంటారు. మీ రిలేషన్షిప్లో కూడా మీకు ఒక మంచి క్లారిటీ రావడం జరుగుతుంది. ముఖ్యంగా మీకు తెలియని విషయాలు కూడా ఈరోజు బయటపడటం అయితే జరుగుతుంది. ఈరోజు నిదానంగా శ్వాస తీసుకోండి. మరి ఏ విషయమైనా సరే ఒక సెకండ్ బ్రేక్ తీసుకొని మాట్లాడండి. అలాగే అందరి మాటలకు వెంటనే రియాక్ట్ కావద్దు. మీ కుటుంబం గురించి, మీ ఫ్యామిలీ గురించి మీకు అన్ని విషయాలు వివరంగా తెలుసు కాబట్టి ముందు మీ కుటుంబ సభ్యులను కనుక్కొని మాట్లాడడం మరింత మంచిది. ముఖ్యంగా ఈరోజు మనం పూర్తిగా చెప్పుకునే విషయం సింహరాశి వారికి మరి వారి కుటుంబం గురించి కానీ, ప్రత్యేకంగా వారు చేయని విషయాలు కానీ ఎవరైనా అంటే వీరు తొందరగా సహించే వ్యక్తులు కాదు. వారి ఎంతవరకైనా కూడా ముందుకెళ్ళి నిలబడే స్వభావం వీరి దగ్గర ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా సింహరాశి వారికి వారి కుటుంబ విషయాలని లేనిపోయిన విషయాలుగా చెప్పి బాధ కలిగించడంతో వారికి ఒక్కసారిగా కోపము, ఆవేశము రెండూ కూడా కలిపి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈరోజు మీకు ఎంత కోపం, ఆవేశం వచ్చినా కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించడం మరింత మంచిదని నేనైతే చెప్పగలను. కాబట్టి ఏంటంటే ఈరోజు జరిగే మీ పరిస్థితులకు మీరు అనవసరంగా రియాక్ట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరి నేను చెప్పిన జాగ్రత్తలు పాటించినట్లయితే మీకు కొంత ఊరట కూడా లభించే అవకాశం ఉంది. మరి మీకు ఈ వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి మరలా వచ్చే మరొక మంచి వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు. ఈ వీడియోకి స్వస్తి.